నీ పాలన మాకొద్దు బాబు, అప్పుడే ఇంత వ్యతిరేకతేంటి? పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి పెదబాబు అట్టర్ ఫ్లాప్, అధికార కేంద్రంగా చినబాబు, నిద్రాణ స్థితిలో కళ్యాణ్ బాబు, ఒకరికి ముగ్గురు తినడమే ట్రిపుల్ ఇంజిన్, పథకాలు తక్కువ మెక్కడం ఎక్కువ, చిన్న ఆశ, ఒక భరోసా. ఈ రెండు సమ్మోహనాస్త్రాలు ప్రయోగిస్తే చాలు ఆంధ్ర ప్రజలను బంధించేయొచ్చు. గత ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసి చేసింది ఇదే. సరే, తెలుసో తెలియకో ప్రజలు నమ్మారు, మరోసారి అవకాశం ఇచ్చారు. ఇంతకీ ఎలా ఉంది పరిపాలన? ఇప్పుడే ఎందుకు చెప్పుకోవాలి కూటమి ప్రభుత్వ పాలన గురించి? మన పాలనా తీరు బాగోలేదు అని స్వయంగా చంద్రబాబే ఒప్పుకున్నారు కాబట్టి. అందుకే ప్రస్తుత రాజకీయాలపై BCY Party అధినేత బోడె రామచంద్ర యాదవ్ నిశిత పరిశీలన ఇది. అన్నం ఉడికిందో లేదో చెప్పడానికి ఒక మెతుకు చాలు. అలాగే ప్రభుత్వ పనితనం ఎలా ఉందో చెప్పేందుకు ఒక ఏడాది చాలు. కానీ ఏడాదిన్నర తర్వాత చేస్తున్న విశ్లేషణ ఇది. నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడమంటే మాటలు కాదు, it's a magic. ఈ మ్యాజిక్ ప్రతిసారి రిపీట్ అవ్వదు, ఇకపై జరగదు కూడా. అలా చెప్పడానికి కారణం ప్రజలు ఏదో ఆశిస్తే మరేదో జరిగింది కాబట్టి. ఇంట గెలిచి రచ్చ గెలవమంటారు. ఇక్కడ ఇంట గెలవడం అంటే అమరావతిలో గెలవడం. అక్కడే ఓడిపోయాక ఇక చెప్పుకోవడానికేముంటుంది? వచ్చి రాగానే అమరావతిపై ఫోకస్ పెట్టి రాజధాని రైతుల కళ్లల్లో ఆనందం చూడాలనుకున్నారు. ఏదో ప్రయత్నం అయితే చేశారు. కానీ ఏడాది తిరిగేసరికి ఇవిగో మా పద్నాలుగు సమస్యలు అని ప్రభుత్వం ముందుంచారు. అది కూడా జేఏసీగా ఏర్పడి ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తూ ఇచ్చిన డిమాండ్లవి. అమరావతి విషయంలో బాబుగారు అటర్ ఫ్లాప్. ఇదే అమరావతి ప్రభుత్వంపై మరో కోణంలో వ్యతిరేకత తీసుకొచ్చింది. అబ్బబ్బా, ఎన్నెన్ని అప్పులో! తెచ్చే ప్రతి అప్పులో కొంత వాటా రాజధానికే. ఆ డబ్బులేవో మిగతా ప్రాంతాలపై పెడితే బ్రహ్మాండం. సో అన్ని అక్కడికేనా? మళ్లీ అధికార కేంద్రీకరణ జరుగుతోందా అని భయం పట్టుకుంది మిగతా ప్రాంతాల వారికి. ఇక పోలవరం విషయంలో మళ్లీ అదే తప్పు చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నాటికి డెబ్బై నాలుగు శాతం పోలవరం కంప్లీట్ అయిందన్నారు. మరి మిగిలిన ఇరవై ఆరు శాతం పూర్తి చేయడానికి పద్దెనిమిది నెలలు పట్టడమేంటి? సరే, ఎంత శాతం పూర్తయింది? ఇప్పుడెందుకు అంత శాతం ఇంత శాతం అని నోటి నుంచి లెక్కలు రావడం లేదు? అంటే పోలవరాన్ని పడుకోబెట్టారనేగా. అందుకేనా బనకచర్ల పేరుతో తెల్ల ఏనుగును మేపుదామనుకున్నారు? అది సాధ్యం కాక నల్లమల సాగర్ అనే మరో వైట్ ఎలిఫెంట్ తీసుకొద్దామనుకుంటున్నారు. పోలవరం పూర్తి చేయగలిగితే అదే పెద్ద నీటి వనరు కదా. సో పోలవరం విషయంలో అట్టర్ ఫ్లాప్. ఇక పాలన సంగతి, ప్రజలకు మంచి చేయడం అటుంచితే కనిపించిన వారినల్లా తీసుకెళ్లి లోపలేశారు. సీరియస్ కేసుల్లో అరెస్టు చేస్తే, అవినీతిని కక్కిస్తే పర్వాలేదు, కానీ రాజకీయ కక్ష తీర్చుకోవడానికి రెడ్ బుక్ తీసుకురావడాన్ని ప్రజలు హర్షించడం లేదు. పోనీ ఇంతవరకు ఒక్క అవినీతి కేసునైనా నిరూపించి దోషులుగా నిలబెట్టారా అంటే అదీ లేదు. సో రెడ్ బుక్ నిలువునా కొంప ముంచింది.